గుంటూరు జిల్లా మంగళగిరి నగరపాలక సంస్థ పరిధిలో పెద్ద గాలిగోపురం మనం చూస్తున్నాం. దక్షిణ భారతదేశంలో పెద్దదైన గాలిగోపురం ఇది. శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం గాలిగోపురం మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి కొండ మీదకి వెళ్ళాలంటే నారా లోకేష్ గారి నాయకత్వంలో ఉచిత బస్సు సర్వీస్ కూడా ఉంది. ఘాట్ రోడ్డు మీదకి ఇక్కడ నుంచి పైకి వెళ్ళటానికి ఉచితంగా బస్సు సర్వీస్ కూడా ఏర్పాటు చేశారు మంత్రి నారా లోకేష్ గారు. సుదూర ప్రాంతాల నుంచి ప్రతిరోజు భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఒక టూరిజం హబ్గా మంగళగిరి ఏర్పాటు చేస్తున్నారు. ఈ దిశగా దీనికి తగిన చర్యలు తీసుకుంటున్నారు. భక్తులకి ప్రత్యేక వసతి సౌకర్యాలు కల్పించేందుకు మరిన్ని కాటేజీల నిర్మాణం కూడా చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం కొద్దిగా ఉన్నాయి. వచ్చే ప్రయాణికులకి భక్తులకి అనుగుణంగా మరిన్ని సౌకర్యాలు చేస్తామని కూడా చెప్తున్నారు. ఈ దిశగా మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానాన్ని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. విజయవాడ తరహాలో, విజయవాడ ఇంద్రకీలాద్రి తరహాలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో భక్తులకి మెరుగైన సౌకర్యాలు కలగజేస్తామని, వసతి సౌకర్యాలు కలగజేస్తామని కూడా చెప్తున్నారు. నిత్యం సుదూర ప్రాంతాల నుంచి, అటు తెలంగాణ నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. వీకెండ్లో శని ఆదివారాల్లో ఎక్కువ మంది వస్తూ ఉంటారన్నమాట. ఒక మహిమాన్విత గల చరిత్ర గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం మనం చూస్తున్నాం. ఎత్తైన గాలిగోపురం, దక్షిణ భారతదేశంలో పెద్దదైన గాలిగోపురం ఇది. ఏదైనా సరే స్వామి మహిమ వల్ల సుదూర ప్రాంతాల నుంచి భక్తులు రావటం, మొక్కులు చెల్లించటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కొండ మీద శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి పానక నివేదన చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్డు ద్వారా భక్తులు స్వామివారిని దర్శించి సేవించి తరిస్తారనమాట. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం మంగళగిరిలో మనం చూస్తున్నాం. అమరావతి సమీపంలో, విజయవాడకి సమీపంలో, గుంటూరు విజయవాడ నగరాల మధ్య మంగళగిరి ఉందన్నమాట. ఈ మంగళగిరిలో ఎత్తైన గాలిగోపురం మనం చూస్తున్నాం. ఇది ప్రతిరోజు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు భక్తులు. చూడండి, ఈ బస్సు నారా లోకేష్ గారు ఉచితంగా ప్రవేశపెట్టారు. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ పైకి వెళ్ళిపోతుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉచిత బస్సు సర్వీస్ ఏర్పాటు చేశారు. ఫాల్గుణ మాసంలో శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అనేక ఉత్సవాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. పవిత్రమైన పుణ్యక్షేత్రం మంగళాద్రి క్షేత్రం మనం చూస్తున్నాం. తోతాద్రి, మంగళాద్రి, ముక్తి పర్వతం ఈ విధంగా చారిత్రక పేర్లతో మంగళగిరి కొండని పిలుస్తూ ఉంటారు. మనం గాలిగోపురం సన్నిధి చూస్తున్నాం. ప్రధాన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ధ్వజస్తంభం చూస్తున్నాం మనం. ప్రధాన దేవాలయం ఇది. ప్రధాన ద్వారం గుండా చూస్తున్నాం.
మంగళగిరి కొండ ఒక ఏనుగు ఆకారంలో, అంటే కూర్చున్న ఏనుగు ఆకారంలో ఉంటుంది. అది మంగళగిరి కొండ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఈ రథం చూడండి, రథం ఈ విధంగా ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న మంగళగిరిని మనం చూస్తున్నాం. దిగువ సన్నిధి, ఎగువ సన్నిధి. దిగువ సన్నిధిలో లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. ఎగువ సన్నిధిలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఎగువ సన్నిధికి కూడా భక్తులు చాలామంది వెళ్తారు. ఏదైనా సరే మహిమాన్విత గల శ్రీ స్వామివారు ఇక్కడ వెలసారని చెప్తారు. 1807వ సంవత్సరంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గాలిగోపుర నిర్మాణాన్ని చేపట్టారని చెప్తారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం శివాలయం ఈ ద్వారం గుండా వెళ్తే మనం మెట్ల మార్గం వెళ్ళిపోవచ్చు. నరసింహస్వామి కొండ మీదకి మెట్ల మార్గం అనమాట ఇది. ఈ ద్వారం గుండా వెళ్తే ఇక్కడ శివాలయం, శివాలయం దాటి పానకాల స్వామి మెట్ల మార్గం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కనపడేదే కొండ, లక్ష్మీ నరసింహస్వామి వారి కొండ అనమాట ఇది. క్రీస్తు శకం 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు ముఖ మండపాలు నిర్మించారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది మనకి. డైరెక్ట్గా వెళ్తే మనం మెట్ల మార్గం ద్వారా వెళ్ళిపోవచ్చు అనమాట ఇది. మధ్యలో శివాలయం, గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి శివాలయం అనమాట ఇది. శివరాత్రికి ఈ శివాలయంలో ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. డైరెక్ట్గా ఇటు వెళ్తే మనం మెట్ల మార్గం అనమాట. స్వామివారి మెట్ల మార్గం ద్వారా దాదాపుగా 300 పైగా మెట్లు ఉండి ఆ మెట్లు ఎక్కి ఇటుగా వెళ్తారు చాలామంది భక్తులు మొక్కులు చెల్లించుకోవడానికి. మెట్ల పూజ కూడా చేసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారికి మెట్ల మార్గం చూస్తున్నాం మనం. ఇక్కడ కళ్యాణం జరుగుతుందన్నమాట. కళ్యాణ సదన్. ఈ ప్రదేశంలో లక్ష్మీ నరసింహ స్వామివారికి మాఘమాసంలో స్వామివారి కళ్యాణం చేస్తారు. కళ్యాణ వేదిక అది. ఇటువైపు కాటేజీలు మనం చూడొచ్చు. ప్రత్యేకంగా కాటేజీలు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కానీ యాత్రికులు కానీ ఎవరైనా సరే ఇక్కడ రూములు రెంట్కి ఇస్తారనమాట. లక్ష్మీనరసింహస్వామి సదనం కాటేజీలు ఉన్నాయి. ఈ మొత్తం కాటేజీలు అన్నమాట. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఇక్కడి వసతి ఏర్పాట్లు ఏర్పాటు చేశారు లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానం వారు. పెరిగే భక్తులకు అనుగుణంగా మరిన్ని వసతులు ఏర్పాటు చేస్తామని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి ఇది చూడండి, ఇది ఆర్ఓ వాటర్, ఉచితమైన ఆర్ఓ వాటర్ ఇస్తారు. ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా ఆర్ఓ వాటర్ ఏర్పాటు చేశారు. ఇక్కడ తీసుకోవచ్చు.
మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం మెయిన్ బజార్ వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా తెనాలి రోడ్డు, డైరెక్ట్గా ప్రధాన వీధి మెయిన్ బజారు. ఇటు నుంచి మనం మహాత్మా గౌతమ బుద్ధ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా గౌతమ బుద్ధ రోడ్డు వెళ్ళిపోవచ్చు, అంటే జీటీ రోడ్డు అంటాం కదా, అటు వెళ్ళచ్చు. ఇది కళ్యాణ ప్రాంగణం. లక్ష్మీ నరసింహ స్వామివారికి ప్రతి ఏడాది కళ్యాణం చేస్తూ ఉంటారు. కళ్యాణ ప్రాంగణం అన్నమాట ఇది. ఈ ప్రాంగణంలో స్వామివారి కళ్యాణం జరుగుతుంది ప్రతి మార్చి నెలలో. విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. ఇది ఆర్ఓ వాటర్, భక్తులకి ఉచితంగా ఆర్ఓ వాటర్ ఏర్పాటు చేస్తున్నారు దేవస్థానం అధికారులు. ఈ విధంగా పవిత్రమైన క్షేత్రంగా, మంగళప్రదమైన క్షేత్రంగా శ్రీ లక్ష్మీ అమ్మవారు మంగళాద్రి కొండ మీద తపస్సు చేయటం వల్ల మంగళాద్రి కొండగా అవతరించిందని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. కొండపై నుంచి చూస్తే మనం మంగళగిరి నగరం మొత్తం చూడొచ్చు అనమాట. మనోహరమైన ప్రకృతి దృశ్యాలు, పచ్చని ప్రకృతితో కొండ కనిపిస్తుంది చూడండి. ఇది మంగళాద్రి క్షేత్రం. కూర్చున్న ఒక ఏనుగు ఆకారంలో మంగళగిరి కొండ ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇది శివాలయం రథోత్సవం అన్నమాట. ప్రతి శివరాత్రికి ఇక్కడ శివాలయంలో స్వామివారు ఈ చిన్న రథం మీద ఉత్సవం నిర్వహిస్తారు. శివాలయం గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం శివాలయం మంగళగిరిలో మనం చూస్తున్నాం. ఇది ముఖమండపం. ఈ ద్వారం ద్వారా మనం గుడిలోనికి వెళ్ళిపోవచ్చు. ప్రక్కగా ఉంది. ఆ ద్వారం ద్వారా శివాలయంకి స్వామివారిని చేరుకోవచ్చు. శివాలయం అంటే రెండు వైష్ణవాలయాల మధ్య ఒక శివాలయం చూడొచ్చు. కింద పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారు, పైన కింద లక్ష్మీ నరసింహ స్వామివారు, పైన పానకాల స్వామివారు ఉన్నారు. మధ్యలో శివస్వామిని మనం చూడొచ్చు. చూడండి, మంగళగిరి గాలిగోపురం, రాజగాలిగోపురం. ఇది పెద్దదైన గాలిగోపురం. అటువైపుగా వైకుంఠ ఏకాదశికి బొమ్మల గాలిగోపురం అని కూడా ఉంది. అది వైకుంఠ ద్వార దర్శనం రోజు మాత్రమే ఆ ద్వారాన్ని తీస్తారనమాట. బొమ్మల గాలిగోపురం అటువైపుగా మనం చూస్తుంది ప్రధాన గాలిగోపురం, రాజగాలిగోపురం అంటారు. ఇది పెద్దదైన గాలిగోపురం, దేశంలోనే పెద్దదైన గాలిగోపురంగా చెబుతారు. ఏదైనా ఒక చారిత్రక నేపథ్యం గల ప్రకృతి అందాల మధ్య మనం శ్రీ స్వామివారిని సేవించి తరించవచ్చు అన్నమాట. మంగళాద్రి క్షేత్రం మంగళగిరి అమరావతి రాజధాని సమీపంలో ఉంది. గుంటూరు నుంచి, విజయవాడ నుంచి ప్రత్యేకంగా బస్సులు కూడా ఉన్నాయి మంగళగిరికి. బస్టాండ్కి సమీపంలోనే శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం ఉంది. ఇక్కడికి చేరుకున్న భక్తులందరికీ వసతి సౌకర్యాలు వాళ్ళు కల్పిస్తున్నారు దేవస్థానం అధికారులు. ఆర్ఓ వాటర్ ఇస్తున్నారు.
పలహార సేవన, నివేదన, ప్రత్యేక పూజల నిర్వహణ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకంగా కాటేజీలు కూడా ఉన్నాయి, రూములు కూడా ఉన్నాయి అన్నమాట. కొంతమంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. వారికి తగిన వసతి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు దేవస్థానం అధికారులు. మరింతగా సౌకర్యాలు కలగజేస్తామని దేవస్థానం అధికారులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మంగళగిరి ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయనున్నారు భవిష్యత్తులో. విజయవాడ ఇంద్రకీలాద్రి సమీపంలో మంగళగిరి ఉంది కాబట్టి విజయవాడ మాదిరిగానే ఇక్కడ కూడా ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయనున్నారు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని ఉంది కాబట్టి మంగళగిరిలో శ్రీ స్వామివారిని దర్శించి అమరావతి వెంకటపాలెం వెళ్ళి దర్శనం చేసుకుంటారు కాబట్టి భక్తులు ఈ విధంగా ఈ పుణ్యక్షేత్రాన్ని, పుణ్యతీర్థాన్ని, మంగళాద్రి క్షేత్రాన్ని, మంగళగిరిని అభివృద్ధి చేయాలనే దిశగా అధికారులు సమాయత్తం అవుతున్నారు. రానున్న కాలంలో మంగళగిరి మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పవచ్చు. ఇది మెయిన్ రోడ్డు అన్నమాట. ఇది రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదిక. అది మంగళగిరి రాజగాలిగోపురం, పెద్దదైన గాలిగోపురం, ఆకాశానికి అంటుతుందా అన్నట్లుగా ఉండే గాలిగోపురం ఇది. ఇటు నుంచి మెయిన్ బజారు, ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. మంగళగిరి మెయిన్ బజార్ ఇది. మంగళగిరి చేనేతకు ప్రసిద్ధి. చేనేత వస్త్రాలు ఇక్కడ బాగా తయారు చేస్తూ ఉంటారు. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన చేనేత వస్త్రాలు, చేనేత పట్టు వస్త్రాలు మంగళగిరికి నిలయంగా మారింది. శ్రీ స్వామివారికి అన్న సమారాధన చేస్తూ ఉంటారు. అంటే దూరం నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం పూట ఇక్కడ అన్నప్రసాదన వితరణ చేస్తూ ఉంటారు. పలహారశాల, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు ఈ సత్రంలో. ఈ గాలిగోపురం ఎదురుగానే మనం చూడొచ్చు లక్ష్మీనరసింహ స్వామివారి అన్న సమారాధన సదనం అన్నమాట ఇది. ఇక్కడ కూడా ఆర్ఓ వాటర్ ఏర్పాటు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు ప్రతిరోజు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. టూరిస్టులు వస్తూ ఉంటారు. మంగళగిరి క్షేత్రం, మంగళగిరి అమరావతి రాజధానిలో.